హలో అండి, మయన్మార్, థాయిలాండ్, బ్యాంకాక్లలో భయంకరమైనటువంటి భూకంపం సంభవించడం వలన, భయంకరమైన భూకంపం అంటే సామాన్యమైన భూకంపం కాదండి. పెద్ద పెద్ద బిల్డింగులు కూడా గ్రౌండ్ లెవెల్ నుంచి, అంటే పునాదుల నుంచి, పాదాల నుంచి కూడా రివర్స్ అయిపోయి రివర్స్ అయ్యి పడే అంత పెద్ద భూకంపం రావడం వల్ల వందల మంది చనిపోయారు. వందల మంది చనిపోవటమే కాదు, కనీసం వెయ్యి రెండు వేల మంది వరకు చనిపోవచ్చు. ఆ అంచనా అనేది ఇంతవరకు తెలియదు. ఎందుకంటే ఎంతమంది ఎగ్జాక్ట్గా చనిపోయారు అనేది చెప్పడం అనేది అప్పుడే కొంచెం కష్టమైన పరిస్థితి. అవన్నీ వెలికి తీసుకోవాలి. అంతమంది చనిపోవడం అనేది ప్రకృతి కన్యార చేస్తే ఎంత మేధావులైనా, ఎంత తెలివిగల వాళ్ళైనా, ఎంత అభివృద్ధి చెందిన దేశాలైనా కానీ నేలమట్టం కావాల్సిందే. దీంట్లో ఎటువంటి సందేహం లేదు. మన తెలుగు రాష్ట్రాల నుంచి కూడా కొంతమంది పర్యాటకులు వెళ్ళారనేది ఒక వార్త అయితే ఉంది. మరి వారి యోగక్షేమాలు ఏందనేది మన భారత ప్రభుత్వం మోదీ గారు తీసుకోవాలి తక్షణ చర్యలు. ఇంకా అదేవిధంగా అక్కడ చనిపోయిన వారి ఆత్మలన్నిటికి కూడా శాంతి కలగాలని అందరం కూడా కోరుకుందాం. ఐక్యరాజ్య సమితి ఎమ్మటనే స్పందించి అక్కడ ఉన్నటువంటి బాధితులను ఆదుకునే దిశగా ఐక్యరాజ్య సమితి ముందుకు అడిగేయాలి. అదేవిధంగా అన్ని దేశాలు కూడా ఆ దేశం ఉన్నటువంటి ఉన్నటువంటి పరిస్థితులు ఇప్పుడు ప్రతి ఒక్కరూ కూడా ఆదుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. జై హింద్, జై భారత్.